ఇప్పుడు మనం కార్ ఎయిర్ కండిషనర్లో గ్యాస్ ఎలా నింపాలన్నది మనం చెప్తున్నాము. ఆల్రెడీ ఇందులో పెద్ద పెద్ద కంప్లైంట్స్ ఉంటే మనం ఖచ్చితంగా వర్క్షాప్కి వెళ్ళాల్సిందే, వాళ్ళతో చేయించుకోవాల్సిందే. కానీ కార్ అనేది మూవింగ్ పార్ట్, అందులో మనకి ఏసీలో గ్యాస్ పోవడం అనేది కామన్. ఎందుకంటే ఎవ్రీ 6 మంత్స్కి 1 ఇయర్కి ఒకసారి ఇందులో మనకి గ్యాస్ తాలూకు ప్రెజర్ తగ్గిపోతూ ఉంటుంది. అంటే మూవింగ్ పార్ట్స్ కనుక అందులో గ్యాస్ లీక్ అయిపోవడం కామన్. అందులో ఓల్డ్ కార్స్లో పర్టికులర్గా గ్యాస్ పోతూ ఉంటుంది, అప్పుడు మనకి కూలింగ్ తగ్గుతుంది. మీరు ఐడెంటిఫై చేయండి. ఇక్కడ మనం ఆఫ్ చేసినప్పుడు ఆఫ్ అయింది, ఆన్ చేసినప్పుడు కొంచెం లోడ్ పడ్డది. అంటే that means cooling అయితే వస్తుంది కానీ మనకు సఫిషియంట్ రావటం లేదు. ఇప్పుడు ఈ కంప్లైంట్ని ఎలా రెక్టిఫై చేయాలో మీకు నేను ప్రాక్టికల్గా చూపిస్తాను. ఇక్కడ మనకి ఆఫ్ చేసినప్పుడు ఆఫ్ అయింది, ఆన్ చేసిన లోడ్ పడుతుంది కానీ బాగా తక్కువ పడుతుంది, కూలింగ్ కూడా తక్కువ వస్తుంది. జస్ట్ మనం ఐడెంటిఫై చేసి ఇప్పుడు ఈ కూలింగ్ మనం ఎలా రెక్టిఫై చేయాలో మీకు నేను ప్రాక్టికల్గా చూపిస్తాను. ఇది కార్ తాలూకు హై ప్రెజర్ పాయింట్. మనం గ్యాస్ చెక్ చేసుకోవడం కోసం ఈ ప్రెజర్ పాయింట్ వాడతాం. ఇక్కడ మనం ఒక ప్రెజర్ మీటర్ పెడితే ప్రెజర్ ఎంత ఉందో తెలుస్తుంది. మన దగ్గర మీటర్స్ అలాంటివి లేవు కనుక కేవలం ఓన్లీ ఇక్కడ మీకు ఒక పాయింట్ చూపిస్తున్నాను. ఇది హై ప్రెజర్ పాయింట్, ఇది లో ప్రెజర్ పాయింట్. అంటే ఇక్కడ నుంచి మనం గ్యాస్ ఎక్కిస్తే ఎక్కుతుంది. ఇది యాజ్ it ఈజ్గా మన ఎల్పిజి తాలూకు నాజిల్ ఎలా ఉంటుందో, మన ఇంట్లో వాడి ఎల్పిజి గ్యాస్ తాలూకు నాజిల్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అక్కడి నుంచి మనం గ్యాస్ ఎక్కించవచ్చు. కార్లో గ్యాస్ ఎక్కించేందుకు కావాల్సిన వస్తువులు ఇవే. ఒకటి 134A. పాతకాలం కార్లకి R12 ఉండేది. వాటికి కూడా రిఫ్రిజెంట్ తాలూకు ఆయిల్ని మనం 134కి మారిస్తే 134 ద్వారా ఎక్కించవచ్చు. ఇప్పుడు లేటెస్ట్ కార్లు అంటే జెన్ తర్వాత వచ్చిన మారుతి తాలూకు కార్లు, లేటెస్ట్ వస్తున్న అన్ని కార్లకి 134 ఉంటుంది. ఇది 134 గ్యాస్. ఇది వచ్చి 450 ml ఉంటుంది, 450 గ్రామ్స్. ఓకే, ఇది మనకి 250 రూపీస్ దొరుకుతుంది. నెక్స్ట్ ఒక ఎల్పిజి మన గ్యాస్ ఛార్జింగ్ అడాప్టర్. ఈ మొత్తం టోటల్ కిట్ ఇక్కడ వచ్చి 134 తాలూకు అడాప్టరు, ఇక్కడ 134 can adapter, ఈ మొత్తం కలిపి 600 మనకు దొరుకుతుంది మార్కెట్లో. ఓకే, ఇప్పుడు ఈ 134 తాలూకు అడాప్టర్ని మనకి ఈ హోల్ని ముందుకు నెట్టయితే దీన్ని పంక్చర్ చేస్తుంది. మనం పంక్చర్ చేయకుండా ఫస్ట్ ఒక చిన్న అరేంజ్మెంట్ చేసుకోవాలి. ఈ పిన్ని వెనక్కి జరిపేసి మనం ఈ అడాప్టర్కి బాటిల్ మనం ఎక్కించుకోవాలి. ఇది మనం టైట్గా ఎక్కించాం, కొంచెం లూజ్గా పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇది ఇప్పుడు మన లోపల ఉన్న లో ప్రెజర్ పాయింట్ తగిలించాలి. ఈ లో ప్రెజర్ పాయింట్ ఎలా ఉంటుందంటే యాజ్ it ఈజ్గా మన ఇంట్లో ఉండి ఎల్పిజి తాలూకు గ్యాస్ తాలూకు అడాప్టర్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని రిలీజ్ చేసి పెట్టాము, ఓపెన్ రిలీజ్ చేసి పెట్టాం.
ఇప్పుడు ఇది మన ఇంట్లో ఉండే ఎల్పిజి అడాప్టర్ అలా ఉంటుంది. మనం పైకి లాగితే ఇక్కడ ఉన్న బాల్స్ రిలీజ్ అయ్యి మనకు అందులో పరుచుకునేటట్టుగా ఉంటుంది. వదిలేస్తే లాక్ అయిపోతుంది. 134 అడాప్టర్ తీసుకుని ఈ వాల్ని మనం ఓపెన్ మోడ్లో ఉన్నప్పుడు ఈ అడాప్టర్కి మనం తగిలిస్తున్నాం.
సీల్ అయిపోయిందా?
ఇప్పుడు మనం లాక్ తగిలిచ్చాం.
రండి. రండి.
ఇప్పుడు అందులోంచి ఉన్న ప్రెజరు దీంట్లోకి వచ్చి దీనికోసం రెడీగా ఉంది. మనకి ఇక్కడ సౌండ్ కూడా వస్తుంది చూడండి. ఇది కార్లో ఉన్న గ్యాస్ బయటకు వస్తుంది. ఒకసారి చూడండి, ఇది కార్లో ఉన్న గ్యాసే. మనం దీన్ని టైట్ చేస్తాం. ఇప్పుడు మనం దీన్ని రెడీ చేసి పెట్టాము. ఇప్పుడు మనం కార్ని స్టార్ట్ చేయాలి.